ప్రియమైన సహోదరులు డేవిడ్ పాలన్న గారు, మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా మిమ్మల్ని కలుసుకొని Satya Vakyamu ద్వారా అనేకమైన సంగతులు మేము వింటూ అనేకులకు కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా తెలియజేయడం చాలా సంతోషంగా ఉంది, ఆనందకరంగా ఉంది. ఎంతోమంది సత్యాన్ని ప్రకటిస్తున్నాము, సత్యంలో ఉన్నామని భ్రమపడుతూ వారికి వారే నరకమునకు దారి చేసుకుంటున్నారు. అయితే ఈ లోకంలో అనేకమైన ఉపదేశాలు ఉన్నాయి, ఉపదేశిస్తున్నారు, బోధకులుగా, రెవరెండ్లుగా, బిషపులుగా పిలువబడుతున్నారు.
అవును.
అయితే వారు బోధిస్తున్నటువంటి బోధలు ఏ రకంగా ఉన్నాయి, ఆ ఉపదేశములు ఏమై ఉన్నాయి, అసలు బోధలు ఎన్ని రకాలుగా ఉన్నాయి, ఏ రకంగా బోధిస్తున్నారు, వారు బోధిస్తున్నటువంటి బోధలు పరలోక రాజ్యానికి ప్రజలను చేరుస్తుందా లేదా నరకానికి చేరుస్తుందా అనేటువంటి అంశము మాకు తెలియజేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుచున్నాం.
Thank you brother, thank you so much brother. అయితే లోకంలో చాలా బోధలు ఉన్నాయి, చాలా బోధలు ఉన్నాయి, రకరకాల బోధలు ఉన్నాయి.
ఉన్నాయి.
అయితే వాళ్ళు బోధించేటువంటి బోధలు అవి లేఖనానుసారముగా ఉన్నాయా లేవా అనేటువంటి విషయం. ఇప్పుడు ఏ వ్యక్తి అయినా బోధించినప్పుడు అది పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉండాలి, లేఖనములు వ్రాయబడి ఉండాలి. ఎందుకంటే పేతురు రాసినటువంటి రెండో పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట తాను గ్రహించవలెను అని బైబిల్ చెబుతుంది. అంటే అది మంచి ఉపదేశమై ఉండాలి, సత్యము బోధించాలి. ఒకవేళ అది కాకుండా మనుషుడు తనకిష్టం వచ్చినట్టు, తన నోటికి వచ్చినట్టు ఏదో ఒక ప్రేమ కథలో, పిట్ట కథలో, లేకుంటే కల్పనా కథలో, లేకుంటే జ్ఞానయుక్తమైన తీయని మాటలో, లేకుంటే కల్పింపబడిన ప్రతి ఉపదేశమో అవి బోధించుట వలన మానవుడికి రక్షణ కలగదు. రక్షణ అనేది సువార్త ద్వారా కలుగుతుంది. బోధ అనేది మానవుడి యొక్క ఆత్మీయ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది, అంటే ఉపయోగిస్తుంది.
తోడ్పాటు
అంటే ఆ వ్యక్తికి బోధ అనేది సరైనదిగైనా లేకుంటే, సరైన బోధగైనా బోధించకుంటే అప్పుడు ప్రయోజనం ఎవరికి? దేవుడు అతని యందు సంతోషిస్తాడా? సంతోషించడు.
సంతోషించు.
అందుకే గలతీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో, నేను మనుషులను సంతోషపెట్టువారినా దేవుణ్ణి సంతోషపెట్టువారినా? నేను మన్ మనుషులను సంతోషపెట్టగోరజోస్తే దేవుణ్ణి సంతోషపెట్టువాడునై ఉండను అంటుండు.
అవును,
అంటే మనుషులను సంతోషపెట్టడానికి వారికి అనుకూలమైనటువంటి బోధలు బోధించకూడదు.
ఏర్పాటు చేసుకున్నాం.
అంటే బైబిల్లో వ్రాయబడినటువంటి లేఖనాలే బోధించమని బైబిల్ గ్రంథం చెబుతుంది.
అందుకని తీతుకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయంలో పరపక్షమందు ఉండేవాడు మనల్ని గుర్చి చెడ్డ మాట ఏది చెప్పనిరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకునుము, నీ ఉపదేశము మోసము లేనిదిగాను. మనం బోధించేటువంటి బోధ ఉపదేశము ప్రజలను మోసము లేనిదిగా ఉండాలి. ఈరోజు చాలామంది బోధలు చూస్తున్నాం. దేవునికి మీరు వెయ్యి రూపాయలు ఇస్తే లక్ష రూపాయలు ఇస్తాడు. అది మోసకరమైందా, మోసకరం కాదా?
మోసమైనది అది,
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వీళ్ళు నూనె డబ్బాను పట్టుకొని ఇది యేసు రక్తం అని పలుకుతుండ్రు, మోసకరమైందా కాదా?
మోసకరమైనది,
కచీపును పట్టుకొని దీనిలో దేవుని ఆత్మ ఉన్నది అని బోధిస్తుండ్రు, మోసకరమైనదే కాదా? గుత్తి వచ్చి ఇసుక తీసుకెళ్ళి మీ పొలంలో వేస్తే పంటలు పండుతాయని చెబుతుండ్రు, మోసకరమైందా లేదా?
మోసకరమైనది,
మట్టి తింటే స్వస్థతలు జరుగుతాయని బోధిస్తుండ్రు, మోసకరమైందా లేదా?
మోసమైనది
ఇవన్నీ కూడా మోసకరమైనటువంటి బోధలు. అందుకే అంటున్నాడు, నీ ఉపదేశము మోసము లేనిదిగాను మాన్యమైనదిగాను నిరాక్షేపమైన హితవాక్యముతో కూడినదిగాను ఉండెను.
ఉండవాలని.
ఇది ఇలా ఉండాలంటున్నాడు ఆయన. దాసులైన వారును అన్ని విషయంలోనూ, అంతేకాకుండా పన్నెండవ వచనంలో మనము భక్తిహీనత మన మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తును మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. మనకు మంచి బోధ ఏం బోధిస్తుంది?
నీతితో భక్తితో బ్రతకాలి.
నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. అంటే యేసుక్రీస్తు ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతకాలని మళ్ళీ బైబిల్ గ్రంథం చెబుతుంది. అంతేగాని మన బోధ మోసకరమైనదిగా ఉండకూడదు.
ఈరోజు బోధించేటువంటి బోధలు నీతిగా భక్తిగా లేవు కదా బ్రదర్.
అంటే ఈ వీరు బోధించేటువంటి బోధ దెయ్యముల బోధ.
దెయ్యాలు కొడతాము,
దెయ్యములు కూడా బోధిస్తాయా లేదా?
అవును బోధిస్తున్నాయి.
తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో వేషధారణ వలన మోసపరుచు ఆత్మల ఎందును దయ్యముల బోధ ఎందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఆ అబద్ధికులు వాతవేయబడిన మనసాక్షి గలవారై వివాహమును నిషేధించుచు సత్య విషయమైన అనుభవ జ్ఞానము గల విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొను నిమిత్తము దేవుడు సృజించిన ఆహార వస్తువులు కొన్నిటిని తినుట మానవలెనని చెప్పుదురు. దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకుని నేల ఏదియూ నిషేధింపతగదు. ఇది అంటే దెయ్యాలు కూడా బోధిస్తున్నాయి. వేషధారణ వలన మోసపరుసు. అక్కడేమనడు, నీ ఉపదేశము మోసము లేనిదిగా ఉండాలి.
ఉండాలి,
ఈ మోసపరిచేటువంటి బోధ ఏదైనా ఉన్నదంటే అది దెయ్యముల బోధ అంటుండు. క్రీస్తు బోధ ఎవరిని మోసపరచదు. అందుకని ఈ దయ్యముల బోధ బోధించే వాళ్ళు ఏమంటారంటే, వాత వేయబడిన మనసాక్షి వివాహం చేసుకోవద్దు బ్రదర్, బైబిల్ చెబుతుంది వివాహము చేసుకోవద్దు.
చేసుకోకూడదు
అయితే ఈ మధ్య కాలంలో కొంతమంది ఏం చేశారంటే, విగ్రహములకు అర్పించినవి తీసుకొని వచ్చి తినుచు నేను ప్రార్థన చేయుచున్నాను, ఇది అపవిత్రమైనది ఇప్పుడు పవిత్రపరచబడుచున్నది అంటుండు. ఇక్కడ చెప్పబడింది వేరు, అక్కడ చెప్పబడింది వేరు. విగ్రహములకు అర్పించినవి తినవద్దని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. ఇక్కడేంటంటే అంగడిలో అనగా నీకు కొట్లో దొరికినటువంటి దాన్ని నీవు తినేటువంటి వస్తువులో ఏది అపవిత్రమైనది కాదంటుండు. విగ్రహాల కాడు తీసుకొని వచ్చి నువ్వు ప్రార్థన చేసి తింటే అపవిత్రమైనవి పవిత్రమైతే అని కాదు దీని అర్థం.
కాదు,
అయితే ఈ మధ్య కాలంలో అలా చెప్పేవాళ్ళు ఎవరంటే అది దయ్యముల బోధ. అందుకని మన ఉపదేశము ఎలా ఉండాలంటే అది సత్యమై ఉండాలి. అది సత్యమై ఉండాలే కానీ కల్పింపబడినటువంటి ప్రతి ఉపదేశముగా ఉండకూడదు. ఒకవేళ అలాంటిగిన బోధగిన బోధిస్తే అది బైబిలుకు వ్యతిరేకమని చెప్పబడింది. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో, అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేతను వంచనతోనూ తప్పు మార్గమును లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశనము ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమైనట్లుండగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
ఎదుగుదము.
ఈ బోధ ఏంటంటే కల్పింపబడిన ప్రతి ఉపదేశము వీళ్ళకప్పుడు అప్పటికప్పుడే కల్పించుకుంటారు. ఈ పిట్టకథలు కల్పనా కథలు అన్నీ కూడా కల్పించుకొని బోధిస్తారు.
ఈ కల్పించి బోధించే వాళ్ళందరూ కూడా పరమగీతములు అంటారు కదా బ్రదర్, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి అంటాడు, సహాయము చేసి గుంత నక్కలను పట్టుకొనుడి అన్నాడు. ఈ గుంతలక్కల ఈ గుంత నక్కలన్నీ కూడా సత్య సువార్తను చెడగొట్టేటువంటి నక్కలుగా ఉండేవి.
అవును
కాబట్టి సత్యము ప్రకటించేటువంటి సత్య సువార్తికులకు సహాయము చేసి మనమందరం కూడా గుంత నక్కలను తరమగొట్టేటువంటి ప్రయత్నంలో ముందు కొనసాగాలి.
అవును అవును బ్రదర్,
అందుకే ఈ ఉపదేశము చాలా రకాలుగా ఉన్నాయి, చాలా రకాలు బోధిస్తున్నారు.
అవును అవును.
అందుకే బ్రదర్ మీరు ఈ ఉపదేశమును గురించి చాలా చక్కగా వివరిస్తున్నారు.
Thank you brother, thank you so much.
Thank you brother, చాలా సంతోషం.